రైతుల రుణమాఫీపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. నిర్మల్లోని RDO కార్యాలయం ఎదుట కాంగ్రెస్ రుణమాఫీపై మోసం చేసిందంటూ భాజపా ఆధ్వర్యంలో రైతు ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులు రుణమాఫీకి అర్హత ఉంటే కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేయటం విడ్డూరమన్నారు. నలభై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీకి ఇవ్వాల్సి ఉండగా పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేశారన్నారు. దేవుళ్లపై ఒట్లు పెట్టి రుణమాఫీ చేశామని మాట తప్పిన ముఖ్యమంత్రి కారణంగా రాష్ట్రానికి అరిష్టం జరిగిందని, రాష్ట్రానికి అరిష్టం పోవాలని ప్రతి గుడిలో పూజలు చేస్తామన్నారు. రైతులందరికీ రుణమాఫీ అయ్యే వరకు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
సహచర మంత్రులు చెప్తా ఉన్నారు. సహచర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, సగం మందికి మాత్రమే మరి రుణమాఫీ జరిగిందని చెప్పి. అదే మాదిరిగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నది రుణమాఫీకని. అంటే మీ సహచర మంత్రులే ఒకవైపు రుణమాఫీ జరగలేదని, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరమని, ఇంకా సగం మందికి రుణమాఫీ జరగలేదని మీ సహచర మంత్రులు చెప్తా ఉంటే, ఇంకా మీరు ఒకవైపు రుణమాఫీ జరిగిందని అబద్ధం చెప్పడం, మీరు ఏ దేవుళ్ళ మీద అయితే ఒట్టు పెట్టారో ఆ దేవుళ్ళను కూడా మీరు మోసం చేసినట్టుగానే మేము భావిస్తున్నాం. ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖు లోపల మీరు చేయకుంటే ఈ నెలాఖరులో ఈ రాష్ట్ర బీజేపీ నాయకుడిగా నేను నిరవధిక నిరాహార దీక్షను హైదరాబాద్ లో చేపట్టబోతున్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను.